లో కాంట్రాక్ట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. నాకు మా భార్యకి
బాకలేస్తే సిరాజ్
నాకు మా భార్యకి మధ్య విభేదాలు వచ్చి పన్నెండు సంవత్సరాలుగా లేదు. పిల్లకాయలు నాతోనే ఉండి చదివిస్తున్నాను నేను. గత ఏడు సంవత్సరాలుగా పిల్లకాయలు వెళ్ళిపోయేసి వాళ్ళ అమ్మతో ఉండి నా మీద దాడులకి పాల్పడుతున్నారు. ఇంకా తన లాస్ట్ దీంట్లో బోర్డు మీటింగ్లో మాకు పర్మనెంట్ ఎమ్మెల్సీ చెప్పి చెప్పడం జరిగినది. అప్పటి నుంచి ఇంకా మరీ ఎక్కువ నా మీద దాడులు చేస్తూ నన్ను ఈ విధంగా గాయపరుస్తూ వచ్చారు. నిన్ను చంపేస్తాము, నీ కాలు కాలు చేయి తీయేస్తాము అనేసి బెదిరిస్తున్నారు. వాళ్ళు గంజాయి తాగేసి వాళ్ళతో పాటు ఒక ఐదారు మంది పిల్లకాయలు తెచ్చుకొని వచ్చి రోజు ఇంటికాడికి వచ్చి రచ్చలు రచ్చ రచ్చలు వేయడం జరుగుతూ ఉంది. నేను అలిపిరి పోలీస్ స్టేషన్లో కలవడం జరిగినది. వాళ్ళు ఏమంటే నీ పిల్లకాయలే కదా, వాళ్ళు మైనర్లు, వాళ్ళ మీద నేను కేసు పెట్టుకోము అని చెప్పి చెప్పడం జరిగినది. నిన్న సోమవారం నాడు ఎస్పీ గారిని గారితో కలిసి వాళ్ళకి నా సమస్యను చెప్పుకున్నాను. వాళ్ళు అలిపిరి పోలీస్ స్టేషన్ పంపిస్తాం వెళ్ళండి అని చెప్పారు. అలిపిరి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిస్తే మీ పిల్లకాయలే కదా, మీ ఇంటి సమస్య ఏమైనా ఉంటే నువ్వు తేల్చుకొని చెప్పారు. నాకు మా వారికి పన్నెండు సంవత్సరాలుగా వెళ్ళిపోయింది కాబట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను కోర్టులో విడాకుల కోసము
చేతులు తీసాడు, చేతులు తీసాడు.
కేసు వేయడం జరిగినది.
మాట్లాడు.
వీడియో కాల్స్ వీడియో కాల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు నన్ను కొట్టడము అన్నీ జరగడం జరిగినది. అవన్నీ కూడా ఎస్పీ గారికి పెట్టడం జరిగినది. ఆయన ఎస్పీ గారు ఏమీ స్పందించలేదు. వీడియో నాకు మీకు తమకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
సౌండ్ వినపడుతుంది మురళి.
నిన్న రాత్రి జరిగిన సంఘటన,
మా తలుపు అన్న గడియనా వేసేయా, ముళ్ళు వస్తా
నిన్న రాత్రి
నేను మాట్లాడితే వినపడుతుంది ఇక్కడ.
ఉందా?
ఈ మాదిరిగా తలుపు తట్టడం, తలుపులు ఎగిరి తన్నడం జరిగినది.
వచ్చేసి
తలుపులు తన్ తలుపులు తన్ తన్నుతూ పక్కింటి పక్కింటి వాళ్ళు వీడియో తీయడం జరిగినది.